Indefinite pronoun. These pronoun are used to talk about people, place or things without saying exactly who, where or what, where are. Indefinite pronoun అంటే ఒక ఖచ్చితమైన ప్లేస్ నేమ్ కానీ, పర్సన్ నేమ్ కానీ, థింగ్స్ నేమ్ కానీ చెప్పకుండా ఎవరైనా, ఎక్కడికైనా, ఏదో ఒకటి, ఏదైనా, ప్రతి చోట ఇలా చెప్పడాన్ని ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటారు. ఇంగ్లీష్లో వాటిని everyone, anything, someone, anywhere, something, anyone, someone, somewhere వీటిని ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటారు. ఇండెఫినెట్ ప్రొనౌన్ ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ చూడండి. I am so hungry, I will buy something to eat. నాకు చాలా ఆకలిగా ఉంది, నేను ఇప్పుడు ఏదో ఒకటి కొనుక్కొని తినాలి. Is there anything interesting on TV? టీవీలో ఏమైనా ఇంట్రెస్టింగ్గా వస్తుందా? The roses are everywhere in the garden. గార్డెన్లో ప్రతి చోట రోజెస్ ఉన్నాయి. Is there anybody at home? ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఇలా ఖచ్చితంగా చెప్పకుండా ఎక్కడైనా, ఎవరైనా, ఎక్కడికైనా ఇలాంటి వర్డ్స్ వాడదాన్ని ఇండిఫినెట్ ప్రొనౌన్ అంటారు.